రీజినల్ రింగ్ రోడ్ తెలంగాణలో 50% ఈ రోడ్డుతో కవర్ అవుతుంది. నేను మినిస్టర్ కాగానే రెండో రోజే 9వ తారీఖు పోయి గడ్కరీ గారిని కలిసిన. నేను ఎంపీగా ఉన్నప్పుడు నాకు ఆయనకున్న సంబంధాలతోని ఆయన జనరల్ గా పార్టీలు చూడడు, ఎవరు పోయినా పనిచేసే వాళ్ళకు నిధులు ఇస్తాడు. మొన్న నేను పోయి వారం రోజులు ఢిల్లీలో ఉన్నా, ఉండగానే ఎప్పుడైనా 20 రోజులలో టెండర్ పిలిపిస్తాడు అంటే ఇంక 20 రోజులు అంటే 17 రోజుల్లో టెండర్ నోటీస్ వచ్చింది. అట్లా ఎంటబడ్డా ల్యాండ్ ఎక్విజిషన్ అదే విధంగా ఎంటబడతా రైతులకు ఇబ్బంది కలగనీయం. గడ్కరీ గారు, ప్రధానమంత్రి గారు, కేంద్ర ప్రభుత్వం ఎప్పుడో ప్రకటించింది. పోయిన ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తే మా పట్టుదలతోని, నా కృషి అనుకోండి, నా వెనుక ఉండి నడిపిస్తున్న ముఖ్యమంత్రి గారి సపోర్ట్తో, మా అధికారుల సపోర్ట్తో టెండర్ ప్రక్రియ డేట్స్ వచ్చినాయి. మార్చిలో పనులు మొదలు పెడతాం. తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఒక కానుకగా 3 ఏళ్ల లోపే పూర్తి చేస్తాను నేను. రీజినల్ రింగ్ రోడ్ తెలంగాణలో 50% ఈ రోడ్డుతో కవర్ అవుతుంది. నేను మినిస్టర్ కాగానే రెండో రోజే 9వ తారీఖు పోయి గడ్కరీ గారిని కలిసిన. నేను ఎంపీగా ఉన్నప్పుడు నాకు ఆయనకున్న సంబంధాలతోని ఆయన.